నమస్కారం, నా పేరు Soundarya. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, కుమారుడి ప్రతిభ గుర్తించి తల్లిదండ్రులు సైతం ప్రోత్సహించి అప్పోసప్పో చేసి ఖరీదైన కెమెరాను కొనిచ్చారు. ఆ కెమెరాపై ఇద్దరు యువకుల కన్నుపడింది. షూటింగ్ ఉందని నమ్మబలికి పిలిపించుకుని కిరాతకంగా చంపేశారు. పోలీసులు, స్థానికుల వివరాల ప్రకారం విశాఖలోని మధురవాడ బక్కన్నపాలెంకు చెందిన పోతిన సాయి విజయ్ పవన్ కళ్యాణ్ ఇంటర్మీడియట్ వరకు చదివి ఫోటోగ్రాఫర్గా స్థిరపడి గుర్తింపు సంపాదించుకున్నారు. తండ్రి శ్రీను ఆటో డ్రైవర్, తల్లి రమణమ్మ ఫ్యాన్సీ దుకాణం నడుపుతున్నారు. కుమారుడి కోసం తల్లిదండ్రులు పదిహేను లక్షల విలువైన కెమెరాను కొనిచ్చారు. ఈ క్రమంలో సాయి మూడేళ్లుగా సొంతంగా వేడుకలు చిత్రీకరిస్తున్నారు. ఆన్లైన్లో బుకింగ్ తీసుకుని దూర ప్రాంతాలకు సైతం వెళుతున్నారు. ఇలా ఉండగా గత నెల ఇరవై నాలుగున ఆన్లైన్లో అంబేడ్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మూలస్థానానికి చెందిన పోతుల షణ్ముఖతేజ పరిచయమయ్యాడు. తాను చిన్నపాటి వేడుకల్లో వీడియోలు, ఫోటోలు తీస్తుంటానని, రావులపాలెంలో పెళ్లి వేడుకను చిత్రీకరించేందుకు రావాలని సాయిని కోరాడు. అతని మాటలు నమ్మిన సాయి తన వద్దనున్న కెమెరాతో గత నెల ఇరవై ఆరున రావులపాలెం చేరుకున్నారు. షణ్ముఖతేజ తనకు తెలిసిన కడియం మండలం పొట్టి లంకకు చెందిన కారు డ్రైవర్ వినోద్తో కలిసి సాయిని కారులో తీసుకెళ్లాడు. షూటింగ్ ప్రదేశానికి వెళ్లకుండా రావులపాలెం పరిసర ప్రాంతాల్లో తిప్పుతుండటంతో సాయికి అనుమానం వచ్చింది. కారు నంబరు ఫోటో తీసి తల్లికి పంపారు. పరిచయం లేని వాళ్లతో ఉన్నానని, తన ఫోన్ పనిచేయకపోతే ఈ నంబరుకు చేయాలని షణ్ముఖతేజ ఫోన్ నంబరు ఇచ్చారు. ప్రయాణంలో కడియం మండలం వేమగిరికి వచ్చాక కారులోనే వెనుకనుంచి సీటుబెల్టుతో సాయి గొంతును షణ్ముఖతేజ నులిమి చంపేశాడు. మృతదేహాన్ని గోదావరిలో పూడ్చేశాడు. మూడు రోజులైనా కుమారుడు రాకపోవడం తల్లిదండ్రులు పిఎంపాలెం స్టేషన్లో గత నెల ఇరవై తొమ్మిదిన ఫిర్యాదు చేశారు. సాయి ఇచ్చిన ఫోన్ నంబరు, కారు ఫోటో ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. స్థితిమంతుడినని చూపేందుకు అడ్డదారులు. ఫోన్ లొకేషన్ ఆధారంగా షణ్ముఖతేజ రాజమహేంద్రవరంలో ఉన్నట్లు గుర్తించారు. ఆపై అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కాల్ డేటాను పరిశీలించారు. విశాఖలోని అక్కయ్యపాలెంకు చెందిన యువతితో ఎక్కువగా మాట్లాడినట్లు గుర్తించారు. ఆమె ఇంటికి వెళ్లి యువతి ఫోన్ నుంచి షణ్ముఖతేజతో చాటింగ్ చేయించి నిందితుడు అన్నవరంలో ఉన్నట్లు గుర్తించి చాకచక్యంగా పట్టుకున్నారు. కొంతకాలంగా పరిచయమున్న అక్కయ్యపాలెం యువతి స్థితిమంతురాలు కావడంతో షణ్ముఖతేజ వల పన్నాడు. తాను కోటీశ్వరుడినని, ఫోటోగ్రఫీకి సంబంధించి లక్షల విలువైన పరికరాలు తన వద్ద ఉన్నాయని చాటింగ్ ద్వారా నమ్మబలికాడు. ఆమె చూపించమనడంతో ఈ ఘాతుకానికి పథకం వేసినట్లు తెలుస్తోంది. మరొక నిందితుడు వినోద్ పరారీలో ఉన్నాడు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.